అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రం పేద రాష్ట్రం. మన రాష్ట్రంలో దాదాపుగా 11% జనాభా కటిక పేదరికంలో ఉన్నారు, నిరుపేదలుగా ఉన్నారు. అలాగే దేశంలో అప్పుల జాబితాలో మన రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది. దేశంలో అప్పులకు వడ్డీలు కడుతున్న జాబితాలో మన రాష్ట్రం టాప్ 3లో ఉంది. ప్రతి నెల కూడా మనం ఆర్బీఐ నుంచి అఫీషియల్గా సెక్యూరిటీ బాండ్లు వేలం వేసి 6 నుంచి 8 వేల కోట్లు అప్పు తెస్తున్నాం సగటున. ప్రతి నెల మనం 3.5 నుంచి 4 వేల కోట్లు అప్పులకు వడ్డీలు కడుతున్నాం. మనం పేద రాష్ట్రం అని చెప్పడానికి ఇంతకంటే గణాంకాలు అవసరం లేదు. దాదాపుగా 12 లక్షల కోట్లు అప్పులు ఉన్నాయి అన్నీ కలిపి. ఓన్లీ అఫీషియల్ అప్పులు, అధికారికంగా పబ్లిక్ డెట్స్ మాత్రమే చూసుకుంటే 6 లక్షల కోట్ల వరకు ఉన్నాయి. అవి కాకుండా కార్పొరేషన్ రుణాలు, వివిధ బకాయిలు, పెండింగ్ బిల్లులు మొత్తం అన్నీ చూసుకుంటే 12 నుంచి 12 అరౌండ్ ఒక 12 లక్షల కోట్ల వరకు ఉండొచ్చు. వైసీపీ వాళ్ళు ఒక 10 చేస్తే వీళ్ళు ఒక 2 చేశారు అనుకోవచ్చు. అన్నీ తాకట్టు పెట్టడం ద్వారా వచ్చిన రుణాలు. సో ఎలా చూసినా మంది పేద రాష్ట్రం. సో మనం ప్రజాధనాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించాలి. కానీ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తరచూ హైదరాబాద్ వెళ్ళి రావడం వల్ల ఎంత ఖర్చు అవుతుంది అనేది ఆలోచించట్లేదు. నాకు ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈరోజు సాక్షిలో కూడా రాశారు. సాక్షిలో వచ్చిన క్లిప్పింగ్ ఒకసారి మీరు చూడండి, మేబీ చూసే ఉంటారు. వాళ్ళు ఏం రాశారో చూడండి. మంగళగిరిలో టిఫిన్, తిరుపతిలో లంచ్, హైదరాబాద్లో డిన్నర్. నేడు మళ్ళీ హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో రేణిగుంటకు. ఎక్కే విమానం, దిగే విమానం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బిజీ. ఇది నిజమే. ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉంటుందా మన రాష్ట్రానికి? అంటే ఇలా అంటున్నానని జనసేన పార్టీ శ్రేణుల్లో హర్ట్ అయితే నాకు సంబంధం లేదు. సేమ్ అదే జిల్లాలో 2 రోజులు పర్యటన పెట్టుకున్నప్పుడు నైట్ ఎందుకని అక్కడ స్టే చేయకూడదు? అక్కడ ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లు ఉంటాయి, లేదా ప్రైవేట్గా ఏదైనా వసతి ఉంటుంది. తిరుపతిలో చాలా వసతి గృహాలు ఉంటాయి, లేదా పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ ఉంటాయి. ఎక్కడైనా ఉంటుంది కదా, ఎక్కడైనా అవకాశం ఉంటుంది కదా. ఎందుకని నైట్ అక్కడే స్టే చేయలేదు? నిన్నంతా కూడా తిరుపతి ఆ చుట్టుపక్కల పర్యటించి మళ్ళీ నైట్ స్పెషల్ విమానంలో హైదరాబాద్ వెళ్ళిపోయి మళ్ళీ పొద్దున్న అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి ఎందుకు అదంతా? నాకు అర్థం కాలే, నాకు షాక్ అసలు. తప్ప ఒప్ప మీరైతే ఏం చేస్తారు చెప్పండి? సో నిన్న పవన్ కళ్యాణ్ గారు అక్కడ అటవీ శాఖ అధికారులతో రివ్యూ చేశారు. రివ్యూ చేసి ఎర్రచందనం స్మగ్లింగ్, అదే ఎర్రచందనం మీద మొత్తం ఇదంతా కూడా మాట్లాడారు. ఎర్రచందనం అక్రమ రవాణాను అడ్డుకుంటాము, ఎవరైనా ఎర్రచందనాన్ని అక్రమంగా తరలిస్తే, స్మగ్లింగ్ చేస్తే తాట తీస్తాము, అస్సలు ఊరుకోము అని చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారనమాట. అలా వార్నింగ్ ఇచ్చిన తర్వాత అధికారులతో రివ్యూ చేశారు. రివ్యూ చేసిన తర్వాత రివ్యూ చేసిన తర్వాత ఆ మీటింగ్ ముగించుకొని హైదరాబాద్ వెళ్ళిపోయారు. హైదరాబాద్ వెళ్ళి మళ్ళీ ఈరోజు పొద్దున్న పలమనేరు వచ్చారు. పలమనేరులో కుంకి ఏనుగుల శిబిరాన్ని ఆయన పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం ఆ ప్రోగ్రాం జరుగుతోంది. నాకు ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అదే జిల్లాలో 2 రోజులు పర్యటన ఉన్నప్పుడు నైట్ ఎందుకు అక్కడ స్టే చేయకూడదు? స్పెషల్ విమానంలో వెళ్ళడం ఏంటి, రావడం ఏంటి? అంత ధనిక రాష్ట్రమా మనదేమన్నా? డబ్బులు అంతగా మిగిలిపోతున్నాయా? పవన్ కళ్యాణ్ గారికి తెలుసు కదా మన రాష్ట్ర పరిస్థితి ఏంటో. సో ఇప్పుడు ఒక కీలకమైన పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సీఎంగా ఉన్నప్పుడు ఆయన మాత్రమే ప్రత్యేక విమానంలో వచ్చి వెళ్ళేవాళ్ళు. దానికి నెల వచ్చేసరికి 1.5 కోటి నుంచి 2 కోట్ల వరకు ఖర్చు అయ్యేదంట. ఆయన హైదరాబాద్ వెళ్ళి రావడానికో బెంగళూరు వెళ్ళి రావడానికో అప్పుడు. ఇప్పుడు దానికి 3 రెట్లు ఖర్చు అవుతుంది నెల వచ్చేసరికి. ఎందుకంటే ముగ్గురు ఉన్నారు. వీకెండ్లో ఖచ్చితంగా లోకేష్ గారు హైదరాబాద్ వెళ్తారు, అండ్ చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వెళ్తారు, స్పెషల్ ఫ్లైట్లోనే వెళ్తున్నారు. అండ్ పవన్ కళ్యాణ్ గారు అయితే వారంలో 3-4 సార్లు హైదరాబాద్ వెళ్ళి వస్తున్నారు. ఇది కొంచెం ఇబ్బందికరమే. అందుకే ఈరోజు సాక్షిలో రాశారు. సాక్షిలో రాసింది దాదాపుగా వాస్తవమే. చూడండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శనివారం తిరుపతి జిల్లా పర్యటన వన్ మ్యాన్ షోలా సాగింది. ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టు తన 2 రోజుల పర్యటనను బిజీ బిజీగా ప్లాన్ చేసుకున్నారు. శనివారం ఉదయం 9 గంటలకు ప్రత్యేక విమానంలో గన్నవరం నుంచి రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న పవన్ రోడ్డు మార్గాన మామండూరు అటవీ ప్రాంతానికి వెళ్లారు. వాచ్ టవర్ ఎక్కి అటవీ ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం తిరుపతి మంగళంలో గోదాముల్లో నిల్వ ఉన్న ఎర్రచందనం దొంగలను పరిశీలించారు. ఆ తర్వాత తిరుపతి కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష నిర్వహించారు. సాయంత్రం 5 గంటలకు విలేకరుల సమావేశం ఉంటుందని, ఎవరూ ఎలాంటి ప్రశ్నలు అడగరాదని సమాచార శాఖ అధికారులు హుకుం జారీ చేశారు. దొంగల నుంచి పట్టుబడ్డ 2.65 లక్షల టన్నుల ఎర్రచందనం దొంగలు తిరుపతిలో గోదాములు ఉన్నాయి. వాటి విలువ 2000 నుంచి 5000 కోట్లు ఉంటుంది. పట్టుబడకుండా స్మగ్లింగ్లో తరలిపోయింది చాలా ఉంటుంది అని చెప్పుకుంటూ ఎవరిని కలవని పవన్ కళ్యాణ్. కాగా పవన్ వచ్చారని తెలిసి దివ్యాంగులు, రైతులు, జనసేన శ్రేణులు పలు సమస్యలపై అర్జీలు తీసుకుని రేణిగుంట విమానాశ్రయం తిరుపతి కలెక్టరేట్కు వచ్చారు. అయితే పవన్ ఏ ఒక్కరిని కలవలేదు. శ్రీకాళహస్తి జనసేన మాజీ ఇన్ఛార్జ్ కోట వినుత, డ్రైవర్ శ్రీనివాసులు అలియాస్ రాయుడు కుటుంబ సభ్యులు ప్లకార్డులు పట్టుకొని కేకలు వేసి పిలుస్తున్నా పట్టించుకోకుండా ముందుకు సాగారు. పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడి నుంచి ఇటువంటిది మనం ఆశించాల. రాజకీయాల్లో ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ తీసుకొస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు జిల్లాల పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ స్టే చేయకపోవడం ఏంటి? అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ జిల్లా నాయకులతో రివ్యూ చేయొచ్చుగా. నైటు ఏదైనా గెస్ట్ హౌస్లో స్టే చేసి జిల్లా నాయకులతో రివ్యూ చేయాల్సిందే. అసలు నాయకులను కలవకుండా, కార్యకర్తలను కలవకుండా, పోనీ అధికారిక టూరే అనుకో, అధికారులతో నైట్ రివ్యూ చేయాల్సిందే. సో మొత్తానికి ఎందుకో మేబీ పర్సనల్గా ఏదైనా రీజన్ ఉండొచ్చు. ఏ రీజన్ ఉన్నా సరే సాక్షిలో రాసిందైతే మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉంది, అవమానకరమే కూటమికి. Thank you.